విశాఖలోని రిషికొండ టూరిజం భవనాల్ని డిప్యూటీ సీఎం Pawan Kalyan పరిశీలించారు. రిషికొండ భవన నిర్మాణాలలో వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసినట్టు Pawan Kalyan వ్యాఖ్యలు చేశారు. టూరిజం భవనాలు రెనోవేట్ చేస్తామని ఉన్నవి పడగొట్టి కొత్త భవనాలు కట్టారని చెప్పారు. చెట్లని నరికేసి పర్యావరణాన్ని కూడా దెబ్బతీశారని, భవనాల నిర్మాణంలో మట్టి అమ్ముకుని అవినీతికి పాల్పడ్డారన్నారు. నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి భవనంలో అప్పుడే అంత ఖర్చు పెట్టి కట్టిన భవనంలో అప్పుడే పెచ్చులు కూడా ఊడుతున్నాయని, ఇంజనీర్లతో భవనాల సేఫ్టీ ఆడిట్ జరిపించాలని, గతంలో టూరిజం శాఖకు ఏడాదికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేదని, ఇప్పుడు ఏడాదికి కోటి రూపాయల కరెంటు బిల్లులే చెల్లించాల్సి వస్తోంది అన్నారు. లేపాక్షి ద్వారా ఫర్నిచర్ కొన్నట్లుగా బిల్లులు చేయించుకున్నారని పవన్ అన్నారు.
కట్టుకుందేమో వాళ్ళు పర్సనల్ దీనికి కట్టు. వాళ్ళు చేసింది ఏంటంటే redevelopment of the resort at Rishikonda resort in Visakhapatnam district. And ఇది పచ్చి అబద్ధం. So they lied to the people. Redevelopment of the resort అంటే ఉన్నదాన్ని పెచ్చులు తీసి రెనోవేషన్ అంటాం తప్ప మొత్తం కట్టేసి కొత్త బ్లాగులు క్రియేట్ చేసి దాన్ని అనం. ఇదివరకు సంవత్సరానికి ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ని ఓకే మళ్ళీ అదనంగా కొండ తొలిచారు. అది ప్రకృతిని డిస్టర్బ్ చేయకూడదు, దాన్ని బ్యారన్ ల్యాండ్లో కట్టిన ఓల్డ్ రిసార్ట్స్. టూరిజం శాఖ ఏడు కోట్ల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఒక్క కరెంటు బిల్లే కోటి రూపాయల పైన ఉంది కట్టాల్సింది బకాయిలు. ఏదైనా సరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బకాయిలు పడితే అది ఈవెన్చువల్లీ గవర్నమెంట్ లాస్. నూట అరవై అరవై నాలుగు కోట్లతోటి రెండు ఫేజులు చొప్పున ఇది ఇది redevelopment of the existing resort అని స్టార్ట్ చేసి దాన్ని నా మొత్తం కూలగొట్టి ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తీసేసి అది దాంట్లో కూడా డబ్బులు చేసుకున్నారు. అది ఇంక మనం అది పట్టుకోలేము. అది Transco, G V M C, horticulture, tourism, furniture అంతా త్రూ లేపాక్షి ద్వారా బిల్ రేస్ చేయబడింది. ఎక్కడా కూడా వాళ్ళు అసలు లేపాక్షిలో ఫర్నిచర్ డిజైనింగ్ లేదు. దాన్ని how the hell they can get it to raise the bill through Lepakshi. నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టేస్తే పెచ్చులు ఊడిపోతుంది. ఒకటి మనం చూడాల్సింది కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది అనేది అది పక్కన పెడితే అది సపరేట్ టా టాపిక్. ఒకసారి ఒక ఇంజనీర్ చేత మన క్వాలిటీ కంట్రోల్ ఒకసారి క్వాలి సేఫ్టీ ఆడిట్ ఒకసారి చేయించాలి. అది అంటే ఏం లేదు, నా ఇందాక మనం చూస్తే ఇది సి సీఎంఓ బ్లాక్ అంటున్నారు కదా, ఆఫీసులు పెచ్చులు పడిపోయినాయి అని ఇలా కూర్చుంటే ఇది పడిపోయింది అనుకోండి. అది ఒక సబ్స్టాండర్డ్ ఏదైనా ఉందా లేదా అనేది ఒక సేఫ్టీ ఆడిట్ అయితే జరగాలి.